సినిమాకి సంగీతం ఆయువు పట్టు. సన్నివేశాలకు ప్రాణం పోసేది, కథను నడిపిస్తూ మొత్తం చిత్రానికి ఆత్మగా నిలిచేది సంగీతమే. ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ నటించిన ఏ ఏ చిత్రాలకు ఎవరు సంగీతం అందించారో చూద్దాం. కోటి. అగ్ర సంగీత దర్శకుల్లో కోటి ఒకరు. 1996లో విడుదలైన పవన్ కళ్యాణ్ తొలి చిత్రం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్రానికి, 1997లో విడుదలైన పవన్ కళ్యాణ్ రెండవ చిత్రం గోకులంలో సీతకు కోటి సంగీతం అందించారు. ఎస్ఏ రాజ్కుమార్. మెలోడీ కింగ్ అంటే ఎస్ఏ రాజ్కుమార్ అని చెప్పొచ్చు. ఆయన సంగీతం అందించిన చిత్రాలు మ్యూజికల్ హిట్గా నిలిచేవి. ఎస్ఏ రాజ్కుమార్ పవన్ కళ్యాణ్కి 1998లో విడుదలైన సూపర్ హిట్ మూవీ సుస్వాగతం చిత్రానికి సంగీతం అందించారు. దేవా. తమిళ అగ్ర సంగీత దర్శకుడు దేవా పవన్ కళ్యాణ్కి 1998లో విడుదలై సంచలనం సృష్టించిన తొలి ప్రేమ చిత్రానికి సంగీతం అందించారు. రమణ గోగుల. పవన్ కళ్యాణ్, రమణ గోగులది ఎవర్ గ్రీన్ కాంబినేషన్. తమ్ముడు, బద్రి, జానీ, అన్నవరం వంటి పవన్ కళ్యాణ్ చిత్రాలకు సంగీతం అందించారు. మణిశర్మ. మెలోడీ బ్రహ్మ మణిశర్మ, పవన్ కళ్యాణ్లది సూపర్ హిట్ కాంబినేషన్. 2001లో విడుదలైన బ్లాక్ బస్టర్ మూవీ ఖుషీతో మొదలైన ఈ కలయిక గుడుంబ శంకర్, బాలు, తీన్మార్, కెమెరామ్యాన్ గంగతో రాంబాబు వరకు కొనసాగింది. విద్యాసాగర్. పవన్ కళ్యాణ్తో 2006లో విడుదలైన బంగారం చిత్రానికి పనిచేశారు. దేవిశ్రీ ప్రసాద్. పవన్ కళ్యాణ్, దేవిశ్రీ ప్రసాదుల కాంబినేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జల్సా, గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది, సర్దార్ గబ్బర్ సింగ్ వంటి చిత్రాలతో పాటు త్వరలో విడుదల కాబోతున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాలకు కూడా ఆయనే సంగీతం అందిస్తున్నారు. తమన్. నేటి తరం టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్లో తమన్ ఒకరు. తమన్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో వంటి చిత్రాలతో పాటు త్వరలో విడుదల కాబోతున్న ఓజీ చిత్రానికి కూడా సంగీతం అందిస్తున్నారు. అనూప్ రూబెన్స్ గోపాల గోపాల, కాటమరాయుడు వంటి చిత్రాలకు సంగీతం అందించారు. అనిరుద్. అగ్ర సంగీత దర్శకుడిగా దూసుకుపోతున్న అనిరుద్ పవన్ కళ్యాణ్కి అజ్ఞాతవాసి చిత్రంలో సంగీతం అందించారు. ఏఆర్ రెహమాన్. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ పవన్ కళ్యాణ్ నటించిన కొమరం పులి చిత్రానికి సంగీతం అందించారు. యువన్ శంకర్ రాజా. యువన్ శంకర్ రాజా పంజా చిత్రానికి సంగీతం అందించారు. ఎంఎం కీరవాణి. సంగీత చక్రవర్తి కీరవాణి పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు అనే చిత్రానికి సంగీతం అందిస్తున్నారు.